హాయ్ హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే ఈ మధ్యనే మా ఊరు వెళ్ళాము, అక్కడ తీసుకున్న వీడియో ఇది. వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయి, చాలా బాగా పడుతున్నాయి మా ఏరియాలో అయితే. నైట్ అయితే ఎక్కువగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. డే మొత్తం కూడా ఎండ కాసి నైట్ ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. ఈ ఆకుకూర వచ్చి గురుగాకు అంటారు, మీరేమంటారని చెప్పండి కామెంట్స్లో. ఇదైతే పప్పుకి యూజ్ చేసినట్లయితే చాలా టేస్టీగా వస్తుంది. పప్పు ఆకుకూరతో చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎక్కడైనా దొరికినట్లయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది మొత్తం కూడా వేరుశనగ విత్తనాలు అయితే వేయడం జరిగిందండి. వర్షానికి బాగా మొత్తం కూడా పుట్టాయి అన్నీ కూడా, చెట్లన్నీ కూడాను. పూత అయితే ఇప్పుడే పూస్తూ ఉంది, చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Hi hello అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఈ